భారతదేశానికి ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రం ద్వారా మంచి రోజులు వచ్చినాయి అలాగే ఆదోని ప్రజలకు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛను వచ్చిందన్న విషయాన్ని ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలని నేను కోరుకుంటా ఉన్నా ఇదే సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆదేశం మేరకు నేను నిన్ననే అడిగాను ప్రతి ఇంటి పైన కూడా తప్పనిసరిగా జెండా కట్టండి ప్రతి షాపు పైన కూడా జెండా కట్టండి ప్రతి ఒక్క టేబుల్ మీద కూడా మనం ఎక్కడైతే కూర్చుంటామో అక్కడ ఇంట్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడ ప్రతి ఒక్క టేబుల్ మీద కూడా జెండా పెట్టండి ప్రతి ప్రతిరోజు కూడా జెండాని జోపిక్ కానీ చొక్కా కానీ ధరించండి ఈ విధంగా ప్రతిరోజు మనం ఏదో ఒక కార్యక్రమం నేను నేను రిక్వెస్ట్ కూడా చేస్తాను ఈ వారం రోజులు ఈ రోజు రేపు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి ఎన్నో వీధుల్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి ఈ ఏదో ఒక కార్యక్రమంలో తప్పనిసరిగా మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలు తప్పనిసరిగా పాల్గొంటే వాళ్ళకు కూడా స్వాతంత్ర వచ్చినటువంటి ఫీలింగు స్వాతంత్ర స్ఫూర్తి వాళ్ళ గుండెల్లో నిండుతుంది దానివల్ల వచ్చిన ప్రయోజనాలను కనీసం ఒక పది నిమిషాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఈ స్వాతంత్రం సంపాదించడానికి ఎంతోమంది ప్రాణాలు వదిలిపెట్టారు అటువంటి ఈ గొప్ప అంశాన్ని ఈరోజు మనము దీని పండుగలాగా తప్పనిసరిగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది నిన్న కూడా బైక్ ర్యాలీ చేశాం ఆధునిలో ఈరోజు మళ్ళీ ఈరోజు మనం టూ కేర్ అని పేరుతో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాలు చేస్తాం ఈరోజు మధ్యాహ్నం కూడా ఎన్నో గ్రామాల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రేపు పూర్తి స్థాయి పదిహేనవ తారీఖున పండగ బ్రహ్మాండంగా అన్ని స్కూళ్లలో అన్ని కాలేజీల్లో అన్ని గుడులలో అన్ని వీధుల్లో అన్ని గ్రామాల్లో అన్ని ఇళ్లలో కూడా జరగబోతా ఉంది దీని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈ పండగలో సంతోషంగా పాలు పంచుకోవాలని స్వాతంత్ర స్ఫూర్తిని ప్రతి ఒక్కరు చర్చించుకోవాలని కుటుంబ సమేతంగా ఈ ఆనందాన్ని పొందాలని ఈ స్ఫూర్తిని తీసుకోవాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా స్వాతంత్ర దినాన్ని భారతదేశం అంతా జరుపుకుంటుంది ఆ పండుగలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు వారం రోజుల పాటు దీన్ని పండుగలాగా జరపాలని ప్రతి ఇంట్లో జరగాలని ప్రతి వీధిలో జరగాలని ప్రతి ఊరిలో జరగాలని ప్రతి గ్రామంలో జరగాలని ఆకాంక్షించారు దీన్ని కేవలం స్వాతంత్ర దినాకని ఏదో మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి గుర్తు చేసుకుంటున్నామన్న విషయం కాకుండా మీరు ఒక్కసారి పక్క దేశాలతో పోల్చి చూస్తే ఇటువైపు బంగ్లాదేశ్ చూడండి అటువైపు శ్రీలంక చూడండి అటువైపు నేపాల్ చూడండి భూటాన్ చూడండి మిగతా ప్రాంతాలతో పోల్చి చూస్తే మనం ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అనేది అర్థమవుతుంది ఈరోజు భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంతో సురక్షితమైన రాష్ట్రంగా తయారైంది ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మన బిడ్డలకు చెప్ప